ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషకరం, మన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చిత్తూరు నియోజకవర్గానికి విచ్చేసి ఈ డిడిఓ ఆఫీసుని ఇక్కడ నుండి ప్రారంభించడం నాకు కానీ మా అన్న మురళన్నకి చాలా సంతోషం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి అదృష్టవంతుడు, చిత్తూరుకు రావడం, ఇక్కడే ప్రారంభించడం. అప్పుడేగా మా మురళన్న చెప్తూ ఒక మాట చెప్పాడు, ఒక్క నియోజకవర్గంలో 40 లక్షల మంది జనాభా ఉంటే ఒకే కలెక్టరేట్ ఉంది, అది చాలా ఇబ్బందికరం అని చెప్పారు. ఇప్పుడు మినీ కలెక్టరేట్లుగా ప్రతి జిల్లాకు ఒక 5-6 వచ్చినాయి. ఇవి రావడం వల్ల ఎక్కడో ఇప్పుడు మారుమూల ప్రాంతం, ఒకప్పుడు తంబళ్ళపల్లి చివర అంటే అటు మనం కదిరి బార్డర్ నుండి చిత్తూరు కలెక్టరేట్కి వచ్చి వారి సమస్యలను తెలియజేసి మళ్ళీ ఆ సమస్యకి వాళ్ళకి సొల్యూషన్ దొరకాలి అంటే చాలా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు 3గా డివిజన్ జరిగింది. అందులో మళ్ళీ ఇప్పుడు వేరే మినీ కలెక్టరేట్లు పెట్టడం వల్ల ప్రజల సమస్యలు తీర్చడంలో, అలాగే ఏవైతే పథకాలు ఇవ్వడంలో కానీ రైతులకి కానీ సామాన్యమైన ప్రజలకు కానీ ఇవన్నీ కూడా చాలా అందుబాటులోకి వచ్చి వారికి మంచి జరుగుతుంది. ఆ మంచి జరగాలనేది మన కూటమి ప్రభుత్వ లక్ష్యం కాబట్టి అందులో భాగంగా ఈరోజు డీడీ ఆఫీసులు ఇక్కడ ప్రారంభించడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి పాలనలో ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారు మరొక మైలురాయిని నాటారు. పాలనా వ్యవస్థలో పరిపాలన ప్రజలకు చేరువ కావాలంటే ఒక సమీకృతమైనటువంటి అధీకృతమైనటువంటి విధానం కావాలి. ఆ అధీకృతమైనటువంటి విధానమే ఈరోజు డీడీఓ కార్యాలయాల ఏర్పాటు. మీకు అందరికీ తెలుసు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలన్నా లేదంటే ప్రజా ఉపయోగ కార్యక్రమాలని జనంలోకి తీసుకెళ్లాలన్నా బ్యూరోక్రసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ బ్యూరోక్రసీలో సెటప్, అదేవిధంగా సబ్ డివిజనల్ స్థాయిలో ఒక సెటప్ ఉండేది. అయితే మిగిలిన వ్యవస్థలన్నిటికీ కూడా ఒక సబ్ డివిజనల్ స్థాయిలో అధికారులు ఉన్నా ఈ ప్రజా పంపిణీ లేదంటే ప్రజా ఇది సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎంపీడీఓ పరిధిలో ఉన్నటువంటి వాటికి మాత్రం సబ్ డివిజనల్ స్థాయి అధికారి లేకపోవడం వల్ల ఆ సబ్ డివిజనల్ స్థాయిలో ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి జిల్లా యంత్రాంగానికి సులభతరం చేయడం, ప్రజలు కూడా చిన్న చిన్న అవసరాల కోసం జిల్లా కలెక్టరేట్లు చుట్టాల్సినటువంటి అవసరం లేకుండా ఎంపీడీఓ దాటిన తర్వాత ఒక డివిజన్ స్థాయిలో ఒక అధికార వ్యవస్థ ఉంటే ప్రజలకి మరిన్ని సేవలు సులభతరంగా అందుబాటులోకి వస్తాయన్నది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అదే సమయంలో గ్రూప్ 1 స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కొన్ని సంవత్సరాల పాటు వారు ఒకే పోస్టులో ఉంటున్నాం, మాకు ప్రమోషన్స్ లేదు అన్నటువంటి ఆ బాధ నుంచి కూడా సుమారుగా 10,000 మందికి పైగా విముక్తిని కలిగించినటువంటి వ్యవస్థని ఈరోజు ఏర్పాటు చేయడం పవన్ కళ్యాణ్ గారు. ఆ కార్యక్రమంలో మేమందరూ కూడా భాగస్వాములయ్యాం. మేమందరూ కూడా చిత్తూరు రెవెన్యూ డివిజన్ కింద వస్తాం కాబట్టి చిత్తూరులో మా అన్న గురజాల జగన్మోహన్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. ఈ కార్యక్రమానికి హాజరైనందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.